ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ పునుగులు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ప్లేట్ మొత్తం ఖాళీ చేసేస్తారు నిజంగానే. ఒక కప్పు రైస్ తీసుకొని బాగా వాష్ చేసేసుకొని ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. రెండు ఆలుగడ్డలు తీసుకొని రెండుగా కట్ చేసుకొని ఉడకబెట్టుకోవాలి. నానిపోయిన బియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకొని అందులో ఒక చిన్న అల్లం ముక్క, నాలుగు పచ్చిమిర్చి వేసుకొని మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. ఆలుగడ్డలు కూడా ఉడికిపోయి ఉంటాయి. ఆలుగడ్డలు తీసేసి స్కిన్ తీసేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసుకొని మిక్సింగ్ బౌల్లో వేసేసుకోవాలి. అందులోనే కొంచెం జీలకర్ర, కొంచెం ఉప్పు, వంట సోడా, కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మాత్రమే పునుగులు వేసుకోవాలి. అప్పుడే పునుగులు క్రిస్పీగా ఉంటాయి. లో ఫ్లేమ్లో పెట్టి మాత్రం అస్సలు ఫ్రై చేసుకోవద్దు, మెత్తగా అయిపోతాయి. అన్నిటిని వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అన్నింటినీ ఇలా వేసేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అంతేనండి. మీకు కానీ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.